ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది. లాగిచ్చేద్దానా. సో ఈ బండి వచ్చేసి వెళ్ళిపోతుందండి. నేను సబ్ మన బ్రదర్ని చూపిస్తాను. సో ఇది నాలుగో ఎన్నిసార్లు రావడం అనేది తెలుసుకుందాం ఒకసారి. అంటే మన దగ్గర ఒకసారి వస్తే రిపీటెడ్గా వస్తూ ఉంటారు. సో ఎన్ని పిల్లలు కొని ఉన్నారు, ఎంత పడింది అనేది అడిగి తెలుసుకుందాం. సో పైన ఉండేది మొత్తం జుడిపి, అదే మన ఒంగోలు పిల్లలు అంటారు కదా, ఆ పిల్లలు అనమాట పైన ఉండేటివి. సో కింద ఉండేటివి మొత్తం పెద్ద పిల్లలే కొని ఉన్నారు. బ్రదర్ని అడుగుదాం మనం ఒకసారి. రా బ్రదర్, నువ్వు కూడా. బాబాయ్ రాండి బాబాయ్, మధ్యలోకి రాండి ఇటు. మీరు మీరు రాండి రాండి, మామయ్య వస్తారు, మామయ్య పాత మనిషి కదా. నమస్తే బాబాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? మీ పేరేమన్నారన్నా?
శ్రీనివాసరావు.
శ్రీనివాస్ గారు. బాబాయ్ మాల్కాన్ రావు.
మాంకాలరావు.
మన ఎక్కడి నుంచి బాబాయ్?
మాంకాలరావు మాంకాలరావు మాంకాలరావు
మల్కల్ రావు. కొద్దిగా గట్టిగా చెప్పండి. అదే ఓకే, వచ్చేసింది.
మాంకాలరావు
ఎక్కడన్నారు బాబాయ్ మంది?
మరి గుడివాడ దాటి.
గుడివాడ దాటి. సో ఇది ఎన్నో బ్యాచ్ బాబాయ్ మంది? ఇప్పుడు మనం రావడం
ఇది ఇప్పుడు మూడోది.
మూడోసారి వెళ్తున్నాం ఇప్పుడు. సో మొదటి రెండు సార్లు కూడా చిన్న పిల్లలు పట్టుకొని పోయినావా?
మొదట చిన్నపిల్లలే బాగా వచ్చినావు.
ఎంత ధరకు పట్టామండి అప్పుడు?
అప్పుడు ఐదేళ్ళన్నర,
ఐదున్నర వెయ్యి ఒక్కొక్క పిల్ల కింద పడింది. సో ఈ రోజు ఎన్ని పిల్లలు కొన్నాం బాబాయ్ మనం?
ముప్పై వేలు కొన్నాం.
ముప్పై రెండు పిల్లలు కొన్నాం. ఈ రోజు ఎంత పడింది జత?
తొమ్మిది ఏళ్ళన్నర పడింది, పద్దెనిమిది వేలు పడింది జత.
పై పిల్లలు, పెద్ద పిల్లలు. సో చిన్న పిల్లలు కూడా ఈరోజు మార్కెట్ రేట్లు ఎక్కువగానే కనిపిస్తున్నట్టున్నాయి, ఎక్కువగానే ఉన్నాయా?
బాగా మార్కెట్
సో శ్రీనివాస్ శ్రీనివాస్ గారా, మీరెన్ని కొన్నారన్నా?
ఇరవై
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. మీది ఫస్ట్ బ్యాచ్ నాది లేదంటే ఎలాగా?
పసి
మీది మొదటిగా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. సో ఎలా ఉంది నా సంతోష్? అంటే జీవాలు ఎక్కువ వస్తున్నాయి
అంతా ఫస్ట్ గానే వచ్చాం కదా, పెద్దగా తెలియదు.
తెలియదు అంటారు. సంతోషం అన్న. మీ పిల్ల ఎంత పడిందన్న మీరు కొన్నది?
పదకొండు వేలన్నర.
పదకొండు వేల ఐదు వందలు పడింది. సో మంచిదన్న. బండి ఇక్కడి నుంచే మాట్లాడారు కదా, ఎంత పడిందన్నా
పన్నెండు వేలన్నర, అదే పదకొండు వేలన్నర.
బండి? బండి బాడుగా పద్ పదిహేను పద్నాలుగు వేలు. సో మొత్తం పిల్లలు వచ్చేసి యాభై ఉన్నాయా? మొత్తం యాభై పిల్లలు కొని ఉన్నారు బ్రదర్. ఆయన ఇది మూడోసారి రావడం. ఇది కూడా మొదటి రెండు బ్యాచ్ల లాగానే మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటాను బాబాయ్. హరి నువ్వురా, నువ్వేం చేస్తా ఉంటావు? స్టడీసా? జాబ్ జాబ్లో ఉన్నావా? సో ఇద్దరు ఇంట్రెస్ట్ మీద చేస్తున్నారు. సంతోషం బాబాయ్, కలుద్దాం మళ్ళా. ఒకసారి పిల్లలు చూపించేస్తాను మీకు. మంచి పిల్లలే ఉన్నాయి. పైన ఉండేటివి పద్దెనిమిది వేలు అనేటివి పడినాయి, అవి పెద్ద పిల్లలు. సో కింద కూడా పెద్ద పిల్లలే ఉన్నాయి. ఈసారి మొత్తం పెద్ద పిల్లలు కొన్ని ఉన్నారు. తొమ్మిదిన్నర వెయ్యి కింద, పదకొండున్నర.
పదకొండు వేలున్నర అండి.
సో అసలు పైనుంచి కనబడటం లేదు. సరే బండి బయటికి పంపించేద్దాం. ఇంకా రెండు బళ్ళు లోడ్ అవుతున్నాయి మనవి, అవి కూడా చూపించుకొని వద్దాం. సో ఈ బ్యాచ్ కూడా ఫైనల్గా అయిపోయిందండి. సో చాలాసేపు గొడవలే పడేసి అన్నా ఈ అన్నా ఒక్క రాండి ఇక్కడ అన్నా. సో ఈ బ్యాచ్ అమ్ములుపోయింది. యాభై తొమ్మిది పిల్లలు ఇవి మొత్తము. యాభై తొమ్మిది పిల్లలకి బేరం చేసి సో రెండు వందలు తక్కువ పదిహేను వేలకు అయిందన్నమాట. ఒకరు రాండి ఇక్కడికి, బండి కాడికి రాండి, ఒకరు రాండి. సో బండికి ఎత్తేస్తున్నాం. ఇది యాభై తొమ్మిది పిల్లలు. ఇక్కడ నిలబడేసి ఎన్ని పిల్లలు వస్తున్నాయి మీరు లెక్క పెట్టుకోండి, మీదే లెక్క, వాళ్ళది కాదు. వాళ్ళది లేదు, ఇంకా వాళ్ళ జిమ్మేదారి అయిపోయింది అక్కడికి, మీ బాధ్యత. ఇంకా యాభై తొమ్మిది పిల్లలు బండికి రావాలి, అవి లెక్క పెట్టుకోండి బండికి వేసేటప్పుడు. యాభై తొమ్మిది పిల్లలు పదిహేను వేలు. ఏ బండికి ఎత్తవయ్యా, ఎందుకు ఇంకా బండికి ఎత్తు? ఏందదా?
మాకు తెలుస్తుంది ఈడ.
పర్వాలేదు, ఇనుకొని ఇనుకొని బండికి ఎత్తేసాయి.
అది సరే, నువ్వు వీడియోలో చెప్పే మాట అది కాదు, నువ్వు అబద్ధం చెప్పాక.
ఏం అబద్ధం?
నేను కూడా మూడు వందల తొంభైకి చెప్పిన, నాలుగు వందలకి లైవ్ లైవ్ ఇట్కి చెప్పినాడు.
ఏంది
ఆ విధంగా చెప్తున్నావు నువ్వు. నువ్వు రెండు వందలు తగ్గించి చెప్తున్నావు నువ్వు.
ఏంది అది? రెండు వందలు తగ్గించే నా ఇదిగో నేను ఆ నాకు ఒక వంద రూపాయలు, డ్రైవర్ అన్నకు ఒక వంద రూపాయలు, రెండు వందలు తక్కువగానే చేసి చెప్పింది.
అబ్బా లేదు స్వామి, నువ్వు నాయనా లేదు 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 లేదయ్యా లేదయ్యా లేదు. ఒకటి ఆ పిల్ల కూడా పోయింది.
కానీ పోతే పోయింది. బండికి ఎత్తు, బండికి ఎత్తు, బండికి ఎత్తు, ఇంకా ఎందుకు?
లేదు, పదహైదు వేలు లేదు, రూపాయి తగ్గిన ఇల్లేను బాబా నేను.
కానీ మళ్ళీ నువ్వు ఎత్తు, బండికి ఎత్తు, తర్వాత మాట్లాడుకుందాం. సో ఇది అయిపోయిందన్నమాట. సో అంతేలే, అక్కడికే ఉంది అది. పొద్దుటి నుంచి నేను బేరం చేస్తున్నాను కదా, అక్కడికే లెక్కకు. సో వీళ్ళది కొద్దిగా తిరికాస్తుంది, అయిపోయిందాక ఎత్తేద్దాం, ఇది ఎత్తేద్దాం బండికి. ఇంకా ఇది కూడా బయలుదేరుతుందండి. ఇది ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడి నుంచి వచ్చిందో, వాడు దానికి బండి బాడిగ ఎంత అయిందో అన్నగారిని అడిగి తెలుసుకుందాం. సో జీవాలు అయితే లోపల రానా, మీరు కూడా రాండి. జీవాలు అయితే లోపల నుంచి చూపించలేము కానీ ఇంకా కనిపించదు. అక్కడ పిల్లలు వేస్తున్నాం, ఈ రెండు మధ్యలో కూడా పిల్లలు వేస్తున్నాం. అన్నని అడుగుదాం ఒకసారి. నమస్తే అన్న, ఏం పేరు అన్నారన్నా?
నమస్కారం అన్న. మేత్రి బీరేష్,
మేత్రి బీరేష్ గారు. ఎక్కడి నుంచి అన్నా?
మాది నిర్మల్ డిస్టిక్, కోటిపురం మండల్.
నిర్మల్ దగ్గర నుంచి. సో నిన్న కూడా టీవీలో చూశాను, చాలా వర్షం వచ్చేసి కామారెడ్డికి దానికి మధ్యలో రోడ్లు తెగిపోయి ఉన్నాయి.
అవును అవును, రెండు వందల కిలోమీటర్లు లాంగ్ అయిందన్న మాకు.
మీరైతే ఎప్పుడు బయలుదేరారు? ఎంత?
రెండు వందల కిలోమీటర్లు.
రెండు వందల కిలోమీటర్లు చుట్టుకొని వచ్చారు ఈ సంతకు రావడానికి.
అవు,
సో ఈరోజు మనం ఎన్ని కొన్నామన్నా? గొర్రెలు ఎన్ని కొన్నా?
గొర్రెలు ముప్పై యాభై.
ముప్పై గొర్రెలు. పిల్లలన్నా యాభై పిల్లలు, ముప్పై గొర్రెలు అనేది కొని ఉన్నాం. మార్కెట్ ఎలా ఉందన్నా? అంటే మీరు రోజు వీడియోలో చూస్తూ ఉంటారు కదా, అంటే పిల్లలు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినాయా?
మార్కెట్ బాగుందన్న, పిల్లలు తక్కువ వచ్చినాయి, ధరలు ఎక్కువ ఉన్నాయి.
గొర్రెలు
గొర్రెలు కూడా సేమే ఉన్నాయన్న, ధరలు ఎక్కువనే ఉన్నాయి.
గొర్రెలు ఈరోజు తక్కువ వచ్చాయనేసి అనుకుంటున్నా, ఎక్కువ వచ్చినాయా?
గొర్రెలు బాగా వచ్చినాయి కానీ ధరలు ఎక్కువ ఉన్నాయి.
గొర్రెలు ధరలు బాగానే ఉన్నాయి అక్కడ కూడా. సో మనం కొనింది ఎంత పడిందన్న గొర్రెలు వచ్చేటప్పటికి?
ఏది అది పడ్డదన్న.
సో కొనిచ్చినాం. సో అలాగే మీరు నాకు ఫోన్ చేసి వచ్చారు కదా, సో నేను ఈరోజు వీడియో తీయలేదు ఇంకా.
అవును
అలీఖాన్ మీ వైపు నుంచి నిలబడేసి ఎలా పనిచేశాను, పర్వాలేదు అంటారా?
అవునన్న, బాగా కృతజ్ఞతలు. మబ్బున ఐదు గంటల నుంచి మాయంబడి ఇప్పటిదాకా తిరుగుతున్నావు, పది అవుతుంది కానీ చాలా thanks అన్న.
సో అనుకున్నది అనుకున్నట్టుగా రేట్ రీచ్ అయిందన్న.
అవునన్న, జరిగింది.
సో ఇంకొక చిన్న విషయము, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కూడా మీ ముందరే అక్కడ ఆపి నన్ను మాట్లాడుతున్నారు. వాళ్ళు అడిగిన దానికి మనం అడిగేదానికి ఎంత తేడా ఉందన్న, అంటే వాళ్ళు చెప్పేటప్పటికి మనం బేరం చెప్పేటప్పటికి ఎంత, మీ లెక్కకే మాట్లాడదాం. ఒక వస్తువు మీరు అడిగారు, నేను ఒక ధర చెప్పాను, ఎంత తేడాలో ఉందన్న?
అవును, ఐదు ఆరు వేలు తేడా వస్తుందన్న.
తేడా వస్తుంది ఖచ్చితంగా. సో సంతోషం అన్న, కలుద్దాం మళ్ళా.
ఓకే అన్న, రైట్, thank you.
ఓకే. ఇది ఈ బ్యాచ్ వచ్చేసి బండిలో వేసేసిన బ్యాచ్ ఒక రకమైన బ్యాచ్, అది అన్నతోటి మాట్లాడిస్తాను. అది వంద రూపాయలు తక్కువ పదిహేను వేలకి మాట్లాడాం. ఇది వచ్చేసి ఇవి వచ్చేసి పదిహేను వేలకు ఒకటి, పదిహేను వేల మూడు వందలకు ఒకటి, రెండు రకాలుగా పిల్లలు తీసుకున్నాం అనమాట. సో ఈ మొత్తం ముప్పై గొర్రెలు, పొట్టెల పిల్లలు అన్నీ దాంట్లోనే ఉన్నాయి. బండి ఇక్కడికి వచ్చేసింది, డబ్బులు కట్టుకుని వచ్చేసింది. చూపిస్తున్నా, అందుకు చూపించున్నా, అందరినీ చూపించుకుంటా వెళ్తాను, మనం ఉండేదే అందుకు కదా. ఏం అడగాలన్నా. సో అన్న కొనింది, ఆయన అదిగో అక్కడ ఉన్నారు కదా, వీళ్ళ ఇద్దరిని కిందకి పిలిపించిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం ఎంత కొన్నారు ఏందనేది. ఈ బ్యాచ్ పర్వాలేదు, బాగానే పడింది. వంద రూపాయలు తక్కువ పదిహేను వేలు. ఇది కూడా పదిహేను వేల మూడు వందలు, అది పదిహేను వేల ఐదు వందలు. పిల్లలు బాగానే ఉన్నాయి ఇవి. సో మళ్ళీ మాట్లాడదాం. ఆ బండి కొద్దిగా లోడ్ అవుతుంది, ఆ పెద్ద ఆయన తోటి కొద్దిగా కూడా ఉండేసి ఆ బండికి పంపిస్తాం. అది కూడా మనమే కొనిచ్చున్నాం. ఇది అది సపరేట్గా వీడియో వస్తుంది, ఇది సపరేట్గా వీడియో వస్తుంది, ఇంకొకటి సపరేట్గా వీడియో వస్తుంది. మూడు మూడు రకాలుగా అన్నతోటి మాట్లాడేస్తాం. గొర్రెలకి డబ్బులు కట్టేశారా?
ఆ గొర్రెలు కట్టేసి అయిపోయింది.
అయిపోయింది కదా అది. దీనికి ఎన్ని వచ్చాయి ఇవే?
ఇప్పుడు ఇరవై ఆరు లోపల వేసినాం.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి కింద. ఎన్ని ఇవి మొత్తం?
నలభై.
నలభై కరెక్ట్గా ఉన్నాయి కదా లెక్క. సో నలభై పిల్లలు పైకి ఎక్కిచ్చేస్తున్నాంలే. సో ఇదిగో ఈ పిల్లలు నలభై పిల్లలు ఇవి. ఇవన్నీ అయిపోయిన తర్వాత అన్నతోటి మాట్లాడిస్తాను నేను. లెక్కలు వేసుకుంటున్నారు, లెక్కలు అయిపోయినాక మాట్లాడేస్తాను.